దుర్యోధనుడి అధిక్షేప ధోరణి ఆకర్ణించినంతలోనే అశ్వత్థామ భగ్గుమని మండిపడి పరుషోక్తులతో దుర్యోధన నరపతిని తాను కూడా అధిక్షేపించినాడు. రాజా, కావలివారిని అదిలించి విరాటుని గోసంపద అపహరించావు, అంతే. వీనితో మత్స్యరాజ్యం పొలిమేరలైనా దాటిపోలేదు. సంగ్రామంలో స్వకీయ బాహుబలంతో శత్రువులను ఎదిరించి నిర్జించిన శూరులెన్నడూ నీవలే ప్రసంగించరు. మాయాద్యూతంలో సహోదరుల సంపత్తి అపహరించిన నీకు ఈ వృధా ప్రగల్భాలు ఎందుకు? ఇక నీ పరాక్రమము ఎట్టిదో విశదం కాగల సమయం సమీపిస్తున్నది. ఇంతలోనే నీకు అంతటి తొందరపాటేలా? పాండుకుమారులను ఒక్కొక్కరిని యుద్ధభూమిలో నిర్జించిన అనంతరమే నీవు పేరోలగంలో చీరలొలిపించి కృష్ణాదేవిని పరాభి పరాభవించినావు కాబోలును. మాయావి శకుని చాతుర్యమే కదా నీకప్పుడు తోడ్పడినది. ఆ మహావీరుడే ఈనాడు ప్రచండ దావాగ్ని వలె మన మీదికి ఉరు ఉరుకుతున్న సవ్యసాచిని ఎదిరించుగాక. ఆనాడా ప్రకారంగా పరాభూతుడైన కపికేతనుడు ఇప్పుడు ధార్తరాష్ట్రులకందరికీ కేవలం ప్రళయధూమకేతువై ప్రజ్వలిస్తున్నాడు. రాజ్యాధికార మదంతో గర్వించిన నీకు ద్రోణాచార్యుల అధిక్షేపణము ఒక లెక్క. దేవదానవాధీశ్వరులైన ఆ కిరీటికి ఎదుట నిలిచి పోరాడజాలరు. మరి నీవా వీరుని కట్టెదుట క్షణకాలమైనా నిలబడగలవా? న్యాయ ప్రవర్తనతో ప్రబల పరాక్రమంతో అతిలోక విఖ్యాతి గడించుకున్న సవ్యసాచిని ఎవరైనా వేనోళ్ల ప్రశంసించగలరు. కన్నకొడుకు వంటి ప్రియాంతేవాసి ప్రశస్తిలో ఆచార్యుని తప్పిదమేమున్నది? ఇటు పిమ్మట సిగ్గు విడిచి నా జనకుడు ఆహవ భూమిలో నిలిచి పోరాడదలిచినా పోరాడవచ్చు, దానికేమి? కానీ నేను మాత్రం మరి శస్త్రాస్త్రాల మాటే తలపెట్టను. ఆ గాండీవి ధనుష్టంకారం ప్రతిధ్వనింపజేసి పాచికలు విసిరి పందెం వేయగలడని భావిస్తున్నావేమో, పొరబడుతున్నావు సుమా. సవ్యాపసవ్య హస్తాలతో అనవరత శరపరంపర వర్షించగలడు. ప్రళయాంతకుడైనా సరే, బడబానలమైనా సరే, ఘోర మృత్యువైనా సరే అకస్మాత్తుగా మీద కొరికినా ఆ యోధాగ్రణి హేళగా నవ్వి నిశిత శరాలతో నిర్జించి అవలీలగా పారద్రోలగలడు. ఇచ్చట నీ కుటిలోపాయాలు ఎందుకు కొరగావు సుమా? భుజశక్తి ఒక్కటే నిన్నిక్కడ కాపాడగలదు. ఈ తరుణంలో విరాట ధరణీశ్వరుడే తానై వచ్చి పోరాడిన ఎడల నేనాతని ఎదుర్కొనగలను. అంతేగాని నేనర్జునునితో మాత్రం తలపడజాలను. అశ్వత్థామ రోషపురుష ప్రసంగం ఆలకించిన కౌరవాధీశ్వరులు ఒక క్షణకాలం నిర్ఘాంతపడి నిలుచున్నారు. రాధేయుడు అంతలోనే విస్ఫులింగరాశి విరజిమ్ముతున్న నేత్రాంతాలతో కురువీరుల వైపు చూసి ప్రజ్వలించాడు.
పాండుకుమారులు ప్రచ్ఛన్న రూపులై నివసిస్తున్న నెలవేదో పసికట్టవలెనని తలచి మీరొక్కొక్కరు మహోత్సాహంతో విరటుని గోగణం స్వాధీనం చేసుకున్నారు. కానీ నరుని వైపు చూచినంతలోనే గజగజ వణికి మాటిమాటికి వందిమాగదులవలే ప్రశంసిస్తున్నారు. దుర్యోధన మహారాజు వట్టి అవివేకి అన్నట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంతగా భీతిల్లిన ఎడల మీరిక వెనకకు మరలిపోవచ్చును. ఒక్కొక్క ఒక్క ప్రత్యర్థికి ఒక్క శూరుడు చాలడా? క్షణకాలంలో కపిధ్వజం శకల శకలాలుగా ఖండించి దానిని అనుక్షణము పరిరక్షిస్తున్న వికృత భూతాలనన్నింటినీ నేనొక్కడనే దూరదూరంగా పారద్రోలగలను. సారథిని వధించి అరదం చూర్ణం చేసి అర్జునుని మేనిపై శరపరంపరలతో రుధిరధారలుద్భవింపజేయగలను. నా ధనుష్టంకారంతో దిగంతరాళమే ప్రతిధ్వనించి అలల్లాడగలదు. శరాఘాతాలతో శత్రువుని ధైర్యం నిర్మూలమై నశించగలదు. నారదుడు ఆకాశంలో మహోత్సాహంతో నర్తించగలడు. బహువిధాల నా పరాక్రమం ప్రశంసించగలడు. అర్జున దావాగ్నిజ్వాల మన సైన్యారణ్యంపై విజృంభించకమునుపే నిరంతర శరవర్షంతో రూపుమాపివేయగలను. పదమూడేళ్ల పాటు మిక్కిలి ఓరిమి వహించి సవ్యసాచి నేడు నాతో కయ్యం కోసం కాలు దువ్వుతున్నాడు. మహాబల పరాక్రమవంతుడినని మహాబలపరాక్రమవంతుడని లోకులు ఒకే కంఠంతో కిరీటిని ప్రశంసిస్తున్నారు. కౌరవేశ్వరులందరిలోనూ అత్యధికుడనని నన్నందరూ వేనోళ్ల కొనియాడుతున్నారు. నేటికి మా కుభయులకు బలిష్ఠ భుజపాటవమెట్టిదో నిరూపించుకునవలసిన తరుణం సమాసన్నమైనది. నాకింతకంటే మహద్భాగ్యమేమున్నది? దినదినము కౌరవాధిపతి నన్ను అత్యధిక మర్యాదతో గౌరవిస్తున్నాడు. ఇక ఈనాటితో నాకు నాకా మహాదరణ రుణం తీరిపోగలదు. అసహాయశూరుడనై నేనర్జునుని నిర్జించగలనని దుర్యోధనుని సమక్షంలో చేసిన ప్రతిజ్ఞ త్వరలోనే తుదముట్టగలదు. కర్ణార్జునులలో ఘనుడెవ్వడని ప్రతిక్షణము వివదిస్తున్న జనానీకం సందేహం ఇక పటాపంచలైపోగలదు. అనుదినము మిక్కిలి శ్రమపడి భార్గవరాముని సాన్నిధ్యంలో అభ్యసించిన అస్త్రవిద్యకు ఇప్పటికి గదా సఫలత చేకూరినది. ఆహా, నేడెంతటి శుభదినము! మా ఘోరాహవం సందర్శించవలెనని మీకు అభిలాష కలిగిన ఎడల దూర ప్రదేశంలో నిలిచి పరిశీలించవచ్చును. అటువంటి వేడుక లేకపోయినప్పుడు పశువులతో పాటు పశ్చాద్భాగంలో తలదాచుకునవచ్చును. కర్ణుని యొక్క ఆ దురహం దురహంకార ధోరణి విని లోలోపల అసహ్యపడి కృపాచార్యుడు కఠినోక్తులతో అతడిని ఇలా నిరసించాడు. సూతనందన, మాటి మాటికి కయ్యానికి కాలు దువ్వుతున్నావు నీవు. అంతేగాని వ్యవహార చాకచక్యం రవంతైనా నీకలవడడం లేదు. కార్యనిర్వహణ సమయంలో సంగ్రామము ఎంతమాత్రమూ తగిన సాధనం కాదని విజ్ఞులు ఆదేశిస్తున్నారు. లెస్సగా దేశకాల పరిస్థితులు అవగాహన చేసుకుని పోరాడిన ఎడల తలపెట్టిన పని అవలీలగా నెరవేరుతున్నది. పరుల శక్తి సామర్థ్యాల లక్ష్యం చేసి మూర్ఖత్వంతో పరాక్రమించిన పక్షంలో ఘోరాపద మీద విరుచుకుపడుతున్నది.
ఆ కిరీటి ఒక్కడే కదా అని అహంకరిస్తున్నావు కాబోలును. శచీపతి మొదలుగా గల నరేశ్వరులందరినీ నిర్జించి ఖాండవారణ్యం దహించిన వాడా అసహాయశూరుడే కదా. ఆ కిరీటి ఒక్కడే కదా అని అహంకరిస్తున్నావు కాబోలును. శచీపతి మొదలుగా గల నరేశ్వరులందరినీ నిర్జించి ఖాండవారణ్యం దహించిన వాడాన అసహాయశూరుడే కదా. యాదవాధీశ్వరులను ఒక్కరినొక్కరినే దూరదూరంగా తరిమివేసి సుభద్రాసుందరిని ఆ శ్వేతవాహనుడొక్కడే కదా చేది చేజిక్కించుకున్నాడు. అపూర్వ దిగ్విజయంతో కౌరవ వంశ ప్రతిష్ఠ ముల్లోకాలలోనూ ప్రతిధ్వనింపజేసిన వాడు ఆ శూరుడొక్కడే కదా. గంధర్వాధిపతి నోడించి మన దుర్యోధన మహీపతికి విముక్తి ప్రసాదించిన వాడు అతడొక్కడే కదా. వేయేల ఫల్గునుడొక్కడే నివాత కవచ దైత్యులనందరినీ రూపుమాపలేదా? కాలకేయాసురులను ఒక్కుమ్మడిగా నిర్మూలించలేదా? ద్రౌపదీ స్వయంవర వేళలో నృపాలకులు ఏకీభవించి ఆ వీరాగ్రణితో తలపడి పరాజితులై పారిపోతున్నప్పుడచ్చట నీ ఉన్నావో లేవో ఒకించక నాకెరిగించగలవా? అతడొక్కడే కాదు, కుంతీనందనులొక్కొక్కరు అనన్య సామాన్య పరాక్రమవంతులు, శాత్రవ సమూహాలను ఎదుర్కొని సంక్షోభింపజేసిన శౌర్యసింహులు. కానీ నీవిచ్చటే నిలిచి వృధా వీరాలాపాలతోనే పగవారిని ఉన్మూలిస్తున్నావు. కురుపతి దీనికి ఆనందించి అవునవునని శిరస్సు పంకిస్తున్నాడు. ఆ మహాసాగరమైన చేతులతో ఇది అవ్వలి తీరం చేరుకోవచ్చును. కనుదోయి మూసుకొని కార్చిచ్చులో దుముకవచ్చును. వాసుకు నోటి కూరలే పీకి పీకి పెకిలించి వేయవచ్చును. కానీ ఒంటరిగా నీవా సవ్యసాచిని ఎదుర్కొనలేవు. జంఝోమారతంలో చెలరేగిన దావాగ్ని చల్లార్చి వేయవలెనని ఏకాకి ఎవడైనా ప్రయత్నించినా ఫలితం శూన్యమే. కనుక ఇక నీవీ దుస్సాహసం విడిచి శాంతించవలసినది. మరి మనమేదో విధంగా దుర్యోధన మహీపతిని సంరక్షించుకోవలసి ఉన్నది. భీష్మ ద్రోణాచార్యులు, అశ్వత్థామ, నీవు నేను కలిసి ఆ గాండీవిని ఎదుర్కొన్న ఎడల కొంతవరకు క్షేమం చేకూరగలదు. ఆ ఫాలాక్షుడైనా సరే తోడు లేకపోయిన ఎడల ధనుంజని ధనుంజయునితో పోరాడలేడు సుమా. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.